Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, ఒక ప్రముఖ జ్యోతిష్యులు సలార్ సినిమా ఫ్లాప్ అవుద్దని చెప్పారు. ఈరోజు సలార్ సినిమా బ్లాక్ బస్టర్ అయింది. అట్లానే Prabhas కి ఇంకా పెళ్ళి అయ్యే అవకాశం లేదని చెప్పారు. ఒక జ్యోతిష్యులుగా మీరేం చెప్తారు?
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణి. ఒక వ్యక్తికి జీవితంలో వివాహమే జరగదు, Prabhas సినిమాలు ఇక ఫట్టే, ఒకవేళ ఆయనతో సినిమా తీయాలి అంటే మంచి ముహూర్తాలు చూసుకోవాల్సిందే అని జ్యోతిష్యుడు అన్నాడు. సో ఆయన ఎవరో నాకు తెలియదు,
ఓకే
అతను జ్యోతిష్యుడే కాదు అని చెబుతాను. Prabhas సినిమా నేను ఫస్ట్ సినిమా చూశాను, ఎందుకంటే he is my student in Nalanda institutes.
Okay great.
Prabhas కి నేను ఉపాధ్యాయుడిని నలంద స్కూల్లో. సోకాల్డ్ ఎవరైతే జ్యోతిష్యుడు అని పేరు చెప్పుకున్నట్టున్నటువంటి ఒక నెగిటివ్ వర్డ్స్ను ఉపయోగిస్తారో ఆయన జాతకం మీద నాకు పట్టున్న వ్యక్తిని. Salaar blockbuster hit film నేను ఫస్ట్ షో చూశాను, అద్భుతం. ఇలాంటి వైడ్ యాంగిల్ కూడా Prabhas ఇలా నటించగలుగుతాడా? ఒక రకం చెప్పాలంటే కేజీహెచ్ని కంపేర్ చేసుకుంటే సలార్ చాలా బాగుంది ఆ వ్యూస్ చూసినట్లయితే. డైరెక్టర్ కూడా మంచి
Prashanth
picturisation బాగా ఇచ్చుకొచ్చాడు. గతంలో చాలామంది జీవితాలను పాడు చేసినటువంటి డైరెక్టరే కదా, కానీ ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా తీశాడు. అద్భుతం. ఫస్ట్ పార్ట్ అంతా సైలెంట్గా ఉంది, సెకండ్ పార్ట్ కొద్దిగా స్పీడ్ అయింది. So anyway mass blockbuster. ఇక ఒక వ్యక్తి జీవితంలో ఇతనికి పెళ్ళి కాదు అనేటువంటి రైట్స్, ఆ విషయాన్ని పబ్లిక్ డొమైన్లోకి చెప్పడం అనేటువంటిది జ్యోతిష్య సూత్రాలకి విరుద్ధమైనటువంటి టాపిక్. దీనివల్ల మీరు ఎవరు అంటున్నటువంటి ఆ జ్యోతిష్యుడికి ఏదన్నా లబ్ధి చేకూరుతుందేమో కానీ దీనివల్ల నష్టమే జరుగుతుంది.
23/10/79లో పుట్టినటువంటి Prabhas కి 2024 నవంబర్లో కానీ 25 ఫిబ్రవరిలో కానీ వివాహము జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ వివాహం కూడా తన కమ్యూనిటీ కాకుండా వేరొక కమ్యూనిటీ, ఆయన జాతకంలో కులాంతర వివాహం జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అతనికి వచ్చేటువంటి అమ్మాయి తనకంటే 5 నుంచి 6 సంవత్సరాల వయసు తక్కువ ఉన్న అమ్మాయి, హైట్ తక్కువ, వెయిట్ తక్కువ ఉన్నటువంటి ఒక ఉన్నత కుటుంబీకుడి నుంచి 3 అక్షరాల పేరు గల వ్యక్తితో వివాహం జరుగుతుంది. ఆ అమ్మాయి ఎక్కడ ఉంది కూడా లొకేషన్ ఇస్తా, భవిష్యత్తులో అదే మీకు పబ్లిక్ డొమైన్లో ఈ వీడియోని ఎలా ఉంచండి. hyderabad తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళేటువంటి రోడ్లోనే భవిష్యత్తులో Prabhas చేసుకున్న మామగారి ఇల్లు ఉంటుంది.
ఆంధ్ర ప్రాంతమా తెలంగాణ ప్రాంతం?
ఆంధ్ర ప్రాంతానికి చెందిన, ఆంధ్ర ప్రాంతం నుంచి కృష్ణా జిల్లా ప్రాంతం నుంచి hyderabad లో ఎప్పుడో అనాదిగా నిలబడిపోయినటువంటి ఒక ఉన్నత కుటుంబీకుడి యొక్క అమ్మాయి Prabhas కు భార్య కాబోతుంది. ఇది సత్యం, సత్యం, సత్యం. ఎందుకంటే అతని జాతకం మీద ఎంతోమందిని ఆస్ట్రాలజర్స్ అందరూ కూర్చొని చేసిన ఒక ప్రొడక్షన్ ఏంటంటే, అతనికి 24, 25లో మ్యారేజ్ అవుతుంది. అంటే 24 ఉగాదిలోపు, 24 ఉగాది నుంచి 25 ఉగాదిలోపు తప్పనిసరిగా వివాహం జరుగుతుంది. ఈ బ్లాక్ బస్టర్ ఫిలిం యొక్క ఎఫెక్ట్, ఆ జోష్ అతనిని వివాహపరమైన జీవితం వైపు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన జాతకంలో గ్రహస్థితులు సోకాల్డ్ ఎవరైతే మీరు చెప్పారంటారు పేరు తెలియదు, ముగ్గురు మనకు తెలియదు, కానీ వారికి ఆయన జాతకంలో లగోటి యోగంలో ఉన్నటువంటి జాతకుడికి వివాహం ఆలస్యం అవుతుంది అని తెలుసుకుని చెప్పలేని అజ్ఞానిని మనం జ్యోతిష్యుడిగా ప్రమోట్ చేయడమే మన తప్పు. సో ఆ Prabhas ఫ్యాన్స్కి సలార్ గిఫ్ట్ ఏంటంటే 2024 నవంబర్లో కానీ 20 ఫిబ్రవరిలో కానీ వివాహం చేసుకుని వారి సతీమణితో మరలా మరొక వేదిక మీద మనతో మరొక సలార్ 2తో మీ ముందుకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
Prabhas
Prabhas కి నెక్స్ట్ ఇయర్ వివాహం జరుగుతుంది. అది కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి ఒక పారిశ్రామిక వేత్త కూతురుతో వివాహం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. తప్పనిసరిగా జరుగుతుంది. సత్యం సత్యం సత్యం.